హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకు మా చిన్న ఆడపడుచు చేసిన బాదుషాలు ఎలానో చూపిస్తాను. ముందుగా దానికోసము మైదా పిండిని తీసుకోవాలి. ఈ మైదా పిండి ఈ చూపిస్తున్న గ్లాస్తో గ్లాసున్నర మైదా పిండి తీసుకోవాలి. గ్లాసున్నర మైదా పిండికి గ్లాసు చక్కెర సరిపోతుంది. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు గ్లాసున్నరకి గ్లాసున్నర చక్కెర తీసుకోవచ్చు. లేదంటే గ్లాసున్నర మైదా పిండికి గ్లాసు చక్కెర సరిపోతుంది. తర్వాత దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి లైట్గా సాల్ట్, చాలా లైట్గా తీసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. చూపిస్తున్న స్పూన్తో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి లేకపోతే ఇంట్లో ఆయిల్కైనా వేసుకోవచ్చు, లేదా బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసే కంటే ముందు చూపిస్తాను చూడండి. పిండిని ఇట్లా కలిపినప్పుడు పట్టుకుంటే ఇలా చూపిస్తున్న విధంగా రావాలన్నట్టు. ఇలా వస్తే మన బాదుషాలు బాగా వస్తాయి అన్నట్టు. ఇప్పుడు ఇంకా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం మంచిగా కలుపుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అయితే అంత అంతకంటే ముందు ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఈ పిండి ముద్దని మనం బాదుషా పొరలు పొరలుగా రావాలి అంటే ఇలా చూపిస్తున్న విధంగా ఇట్లా చుంచుకుంటూ ఒకదానిపై ఒకటి ఒకదానిపై ఒకటి ఇలా పెట్టి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. అప్పుడు బాదుషాలు పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి అన్నట్టు. ట్రై చేయండి, కంపల్సరీ బాగా వస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా చేయండి. ఇప్పుడు ఇది పది నిమిషాలు పక్కకు పెట్టేసుకొని, ఇప్పుడు ఇలా పది నిమిషాలు పక్కకు పెట్టుకున్నాక మనం పాకం రెడీ చేసుకుందామండి. ముందుగా దానికోసము స్టవ్ పై ఒక గిన్నె పెట్టి దాంట్లో దాంట్లోకి ఇప్పుడు ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ ఈ మైదా పిండి తీసుకున్న గ్లాస్తోనే ఆ గ్లాస్ షుగర్ సరిపోతుంది. ఆ షుగర్ వేసేసుకొని ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొద్దిగా షుగర్ వేసుకోవచ్చు. తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకొని షుగర్ అంతా కరిగే వరకు బాగా కలుపుకోవాలి. ఇది పెద్ద పాకమేం రానవసరం లేదు, జిగురు పాకం చిన్నగా లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా కొద్దిసేపు వరకు కలుపుకొని జిగురు పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇట్లా జిగురు జిగురుగా ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి పాకం వచ్చేసిందండి. ఇంకో ఇలా లేత పాకం వస్తే సరిపోతుంది. ఇలా లేత పాకం వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి.
అలాగే దీంట్లోకి పక్కకు పెట్టుకునే ముందు కొద్దిగా ఒక నిమ్ ఒక చెక్క నిమ్మకాయ పిండుకోవాలి. ఎందుకంటే అది మనకు గట్టిగా కాకుండా ఉంటుంది అన్నట్టు. లేకపోతే బాదుషాల మీద అంతా చక్కెర ఇలా పేరుకుంటుంది కదా, అలా రా అలా కాకుండా ఉంటుంది అన్నట్టు. ఇలా నిమ్మకాయ కొంచెం పిండితే ఇలా వేసి కలుపుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న మన ఈ బాదుషా పిండిని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటూ బాదుషాలన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలు తీసుకొని పగలకుండా ఇలా చేతితో రెండు చేతులతో మంచిగా అనుకొని మధ్యలో చిన్న గుంతలాగా పెట్టేసుకొని బాదుషాలన్నీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చూడండి, ఇలా మేము బాదుషాలన్నీ చేసుకొని పక్కకు పెట్టుకున్నాము. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇంకా గోధుమ పిండితో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బాదుషాలన్నీ రెడీ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడే ఉందండి ప్రాసెస్ అంతా ఏంటనేది చెప్తాను. ఇప్పుడు స్టవ్ పై మూకుడు పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం మళ్ళీ గోరువెచ్చగా అయిన తర్వాత మన బాదుషాలన్నీ ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఎప్పుడైనా ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు అస్సలు వేసుకోవద్దు. ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే బాదుషాలన్నీ వేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా బాదుషాలన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఆ గోరువెచ్చటి ఆయిల్లో వేసాం కదా బాదుషాలు, అవి కొంచెం ఇలా చూపిస్తున్న విధంగా పైకి తేలుతాయి అన్నట్టు. ఇలా పైకి తేలిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని లేదా హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇప్పుడు వీటిని మనం చూడండి ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు మనం వీటన్నిటిని మనం తయారు చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవాలి అన్నీ. ఇలా అన్నీ పాకంలో వేసేసుకొని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా ఉంటాయి. సేమ్ మనకి బయట దొరికే వాటిలానే ఉంటాయండి. ఇలా ఇప్పుడు పాకంలో వేసుకొని దీంట్లో కూడా ఒక స్పూన్తో బాదుషాలను అటు ఇటు టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే అదంతా పాకం పీల్చుకోవాలి కదా బాదుషా. అటు ఇటు టర్న్ చేసుకోవాలి. ఇది చూపిస్తున్న విధంగా ఇలా టర్న్ చేసుకోవాలండి.
చూడండి, ఎంతో తీయ తీయగా ఉండే మన బాదుషాలు రెడీ అయిపోయాయి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూడండి ఎంత మెత్త మెత్తగా ఉన్నాయో, చాలా బాగుంటుంది. ఇంట్లో ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. తీయ తీయగా బాదుషాలు చేశారు కదా, ఒక మంచి మాట చెప్తారా?
తీయ తీయగా ముందు మనుషుల ముందు మాట్లాడే వాళ్ళని ఎప్పుడు నమ్మకూడదురా. కొంచెం అరుస్తూ గట్టిగా వా- వాళ్ళనే మనం అనుకుంటాం, అరుస్తూ మాట్లాడతాం. కానీ వాళ్ళ మనసులో ఏది ఏది ఉన్నా వాళ్ళు ఓపెన్గా బయటకు అనేస్తారు. కానీ తీయ తీయగా మన ముందు మంచిగా మాట్లాడి మనం పోయిన వెనకాల గుసగుస చెప్పుకునే వాళ్ళు ఎప్పటికీ నమ్మకూడదు.
బాగా చెప్పారు, thank you.